భారత్ మాతాకి జై. ఈరోజు ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన నాయకుడైనటువంటి మన దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి 74వ జన్మదినం సందర్భంగా kalyandurgam పట్టణంలో భారతీయ జనతా పార్టీ మరియు భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ గారికి కేక్ కట్ చేసి, అదేవిధంగా కేక్ కట్ చేసిన అనంతరం పేదలకి అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. ఈ భారతీయ జనతా పార్టీ ముఖ్య ఉద్దేశం ఏమంటే, నరేంద్ర మోడీ గారు ప్రపంచ దేశాల్లోన భారతదేశాన్ని నంబర్ 1 స్థానానికి తీసుకురావాలన్నది మన నరేంద్ర మోడీ గారి ముఖ్య ఉద్దేశం. అదే ఆయన బాటలోనే భారతీయ జనతా పార్టీ మరియు భారతీయ జనతా యువమోర్చా నాయకులు కూడా ఆయన బాటలోనే ముందుకెళ్తున్నాము. ఇందులో అదేవిధంగా సెప్టెంబర్ 4వ తారీఖు నుండి భారతీయ జనతా పార్టీ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమం జరుగుతుంది. ఇందులో భాగంగా ప్రతి ఒక్కరూ యూత్ ఎవరైతే ఉన్నారో, కాలేజీలో చదివే పిల్లలైనా మరి యూత్ కానీ ప్రతి ఒక్కరూ భారతీయ జనతా పార్టీ యొక్క సభ్యత్వం తీసుకోండి. భారతీయ జనతా పార్టీ బలపరిచి సుపరిపాలనని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోన అదేవిధంగా దేశంలోన మన భారతదేశంలో కూడా వచ్చే విధంగా మీరందరూ సహకరిస్తారని ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. మరొకసారి శ్రీ నరేంద్ర మోడీ గారికి జన్మదిన శుభాకాంక్షలు. భారత్ మాతాకి జై.